హాయ్ అండి, welcome to my channel K L cars. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పెట్టే వీడియోకి లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న కార్ వచ్చి Maruti eight hundred అండి. ఇది ఎవరైతే డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి మంచి ఆప్షన్. ఈ కారు చాలా తక్కువ రేటుకు వస్తుంది. మీరు చూసుకోవచ్చు, Maruti eight hundred petrol variant అండి ఇది. ఏసీ కూడా ఉంది బండికి. బండి అయితే చాలా క్వాలిటీగా ఉంది. బండి మోడల్ చూసుకుంటే రెండు వేల ఎనిమిది మోడలు. దీని సీ బుక్ వ్యాలిడిటీ తీసు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అయితే లైఫ్ చేయించారు ఫ్రెండ్స్. బండి గల ఓనర్ గారు చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నారు. అర్జెంట్ సేలు ఇరవై వేలే మాత్రమే ఈ ప్రైజు. బండి మీరు చూసుకోవచ్చు, సీట్ కవర్లు కూడా కొత్త వేయించారు. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. నేను దగ్గరుండి చూశాను కూడా. నేను బండి అయితే చాలా క్వాలిటీగా కూడా ఉంది. నాలుగు కూడా ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఉంది ఫ్రెండ్స్. ఇది బండి అయితే చాలా క్వాలిటీగా ఉంది. బండి ఉన్న లొకేషన్ చూసుకుంటే అమలాపురంలో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, స్క్రీన్ మీద పెడుతున్నాను. ఫైనల్ అండి, కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి ఈ బండి కోసం. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని వీడియోలు చూసుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి తక్కువ రేటు బళ్ళు పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీరు తొందరగా చూసుకుని కొనుక్కోవచ్చు. Thank you friends.